Hi friends, welcome to my channel. ఈరోజు ఫ్రైడే కాబట్టి చాలా పని అయితే ఎక్కువ ఉంది. తొందరగా బయటి పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. అలాగే ఇంట్లో వచ్చేసి ఉదయాన్నే మా పాప కాలేజ్ వెళ్తుంది కాబట్టి ఇంట్లో వంట అయితే రెడీ అయిపోయింది, కర్రీ అయితే అయిపోయింది. టీ పెట్టేసి కర్రీ చేసి అన్నం వండేసి పెట్టేసిన. ఇక దోశలు ఆమెకైతే టిఫిన్లకు దోశలు అయితే పోస్తున్నా. మా వారి పూజ అయితే కంప్లీట్ అయితే అవుతుంది. మా వారు ఈరోజు తనే చేస్తానన్నాడు పూజ. ఇంకా అలాగే టీవీలో అమ్మవారి అభిషేకం చూస్తూ మా వారు పూజ అయితే కంప్లీట్ చేసుకున్నారు. మా పాప కాలేజీకి అయితే రెడీ అవుతుంది. తనైతే టిఫిన్కి దోశ తినేసింది.
పడేసి బ్లౌజులన్నీ అయితే మొత్తం పెండింగ్ పడుతున్నాయి.
ఇక మేము కూడా టిఫిన్ అయితే చేసేసి ఇక యథావిధిగా బ్లౌజులు అయితే కుట్టుకుందాం అనేసి బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను నైటు.
ఇంకా అందుకనే ఈ రోజు నుంచి అయితే రెగ్యులర్గా బ్లౌజులు అయితే కుడదామనేసి ఈరోజు ఉదయాన్నే తొందర తొందరగా పని అంతా చేసేసుకున్నా.
ఆ బ్లౌజులు కుడదామనేసి ఇక నా డ్యూటీ అయితే నేను ఎక్కేసాను.
ఇక బ్లౌజులు అయితే.
నిన్న మొన్న కాస్త ఆ బ్లౌజులు కుట్టడం చాలా ఇబ్బంది అయిపోయింది. ఇక కుట్టడం అయితే లేట్ అయిపోయింది, అన్నీ పెండింగ్లో పడిపోయినాయి. అట్లా అని చెప్పేసి ఇక ఈ రోజు నుంచి అయితే ఇక బ్లౌజ్ కంటిన్యూగా బ్లౌజులు కుట్టుకోవాలని చెప్పేసి మార్నింగే అంతా పని అంతా కంప్లీట్ చేసుకొని బ్లౌజులు అయితే కుట్టుకుంటా కూర్చున్నా. ఇక మధ్యాహ్నం వరకల్లా అన్నం వండుకోవాలి, అన్నం కర్రీ చేసుకోవాలని చెప్పేసి బ్లౌజులు అయితే కుట్టుకుంటున్నాను. నా ఛానల్ కింద నచ్చినట్టయితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ వల్ల నాకు ఎన్నో వీడియోస్ చేయాలన్న మోటివేషన్ అయితే అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి. Thank you for watching.